హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Naludu food diaries అండి. అండ్ నా పేరు వచ్చేసేసి బస్వా అండి. నేను Naludu ఫుడ్ డైరీస్ అనే ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ సెవెన్ ప్లస్ మంత్స్ అవుతుందండి. మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ యాడ్ అయిపోయారు. యాజ్ వెల్ యాజ్ మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చేసేసి మానిటైజేషన్ కూడా మన ఛానల్ ఎలిజిబుల్ అయిపోయిందండి. సో నేను ఈ హ్యాపీ మూమెంట్స్ మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ కోసం నేను స్పెషల్గా ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. అండ్ ఏమైనా మిస్టేక్స్ చేసినా, ఏమైనా తప్పుగా మాట్లాడినా, ఏమన్నా ఎవరినైనా ఎవరిదైనా నేమ్స్ నేను మెన్షన్ చేయడం మర్చిపోయినా నన్ను అందరూ తప్పకుండా క్షమించండి. మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. అసలు నేను Naludu ఫుడ్ డైరీస్ అనే ఛానల్ స్టార్ట్ చేయడానికి నాకు పర్సనల్గా చాలా థింగ్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసాయి. ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక తెలియని ఇంట్రెస్ట్ ఉంటుందండి. లైక్ కొంతమందికి పాలిటిక్స్ మీద, కొంతమందికి అగ్రికల్చర్ మీద, లేదంటే కొంతమందికి టెక్నాలజీ మీద, సైన్స్ మీద, అలాగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటుందండి పర్సనల్గా. సో నాకు వచ్చేసేసి పర్సనల్గా ఫుడ్ అంటే చాలా ఇష్టం అండి. నేను ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసేవాడిని అనమాట. సో ఎందుకు మనం ఒక ఫుడ్ ఛానల్ స్టార్ట్ చేయకూడదు, ఒక కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేయకూడదు అని అనిపించిందండి. సో ఆ ఒక్క ఆలోచన ఈ Naludu food diaries channel start చేయడానికి సాధ్యపడింది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సబ్స్క్రైబర్స్కి thanks చెప్పుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే అసలు నాకు పెద్ద ఎడిటింగ్ స్కిల్స్ కానీ, లేదంటారా అంటే ముందు అంతకుముందు ఏమైనా వీడియోస్ చేసిన ఎక్స్పీరియన్స్ కానీ ఏమీ లేదండి. నేను ఇనిషియల్గా స్టార్ట్ చేశాను, నాకు అసలు ఏమీ తెలీదు. స్టార్టింగ్లో అవుట్పుట్ సరిగ్గా వచ్చేది కాదు. నేను స్లో స్లోగా స్లో స్లోగా నేర్చుకుంటా నేర్చుకుంటా ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో నేను పర్ఫెక్ట్ అయిపోయానండి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఒక ప్రైవేట్ కంపెనీలో ఏరియా మేనేజర్ కింద వర్క్ చేసేవాడిని. నేను కెరీర్ బ్రేక్ తీసుకుని మరీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. స్టార్టింగ్లో నాకు అంతగా రీచ్ రాలేదు, నేను కొద్దిగా ఇబ్బంది పడ్డాను. ఆ టైంలో నాకు బాగా హెల్ప్ చేసింది నా స్నేహితులు, నాతో కలిసి స్కూల్లో చదువుకున్న ఫ్రెండ్స్ అండ్ కాలేజ్ ఫ్రెండ్స్, అంటే గ్రాడ్యుయేషన్లో కానీ ఎంబీఏలో కానీ, అండ్ అంతేకాకుండా <clears throat> నా కొలీగ్స్, ఆఫీస్లో నాతో పాటు పనిచేసిన నా కొలీగ్స్ కూడా చాలా సపోర్ట్ చేశారండి. స్పెషల్గా భాను అనే అబ్బాయి, నేను ఒక లాజిస్టిక్స్ కంపెనీలో వర్క్ చేసేవాడిని, ఒక ప్రైవేట్ కంపెనీలో. అక్కడ ఆ అబ్బాయి మాతో పాటు కూర్చుని పనిచేసేవాడు అనమాట మా స్పేస్లోనే. అయితే నేను ఇలాగే వీడియోస్ పోస్ట్ చేస్తూ వాట్సాప్లో స్టేటస్ పెట్టేవాడినండి. ఒకరోజు ఆ అబ్బాయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసి, ఆ అబ్బాయి నాకంటే చిన్నోడు అనమాట. అయితే అన్న మీరు చేస్తున్నారు కానీ వీడియోస్ వీడియోస్ క్వాలిటీ కూడా బాగానే ఉంది, కాకపోతే ఇంకా కొంచెం తమ్నేల్స్ బాగా పెట్టాలన్నా, అట్రాక్టివ్గా లేకపోతే తమ్నేల్స్ ఎవరో చూడరని చెప్పి తను నాకు పర్సనల్గా ఫోన్ చేసి మెసేజ్ చేసి, నేను అసలు ఏమనుకున్నానంటేనండి, ఫస్ట్ ఎందుకు ఎక్కువ స్పెండ్ చేయాలి అమౌంట్, చాలా తక్కువ అమౌంట్లోనే మనం వీడియోస్ అన్నీ షూట్ చేసేయచ్చు, అసలు ఎందుకు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పేసి అనుకునేవాడిని. నేను సబ్స్క్రిప్షన్ కూడా ఏం తీసుకోలేదండి, అన్నీ ఫ్రీ సాఫ్ట్వేర్స్లోనే నేను ఎడిటింగ్ చేసేవాడిని, ఫ్రీ సాఫ్ట్వేర్స్లోనే నేను ఈ థంబ్నెయిల్స్ క్రియేషన్ అంతా చేసేవాడిని. అంత క్వాలిటీ ఉండే కాదు. సో ఆబ్వియస్లీ క్వాలిటీ మిస్ అవుతుంది మనం ఫ్రీ టూల్స్ యూస్ చేస్తే. సో అబ్బాయి నాకు ఇలా వర్కౌట్ అవ్వదని చెప్తే నేను ఆ అబ్బాయి ఇచ్చిన ఆ లాగిన్ క్రెడెన్షియల్స్ తీసుకుని నేను థంబ్నెయిల్ క్రియేషన్ చేశానండి. అప్పటి నుంచి నాకు ఒక మంచి రీచ్ వచ్చింది. నేను అరౌండ్ ఒక హండ్రెడ్ వీడియో వీడియోస్ దాకా పోస్ట్ చేశానండి. ఒక వంద వీడియోలు పోస్ట్ చేశాను. వంద వీడియోలో నాకు రీచ్ వచ్చింది ఓన్లీ టూ వీడియోస్కే. ఆ టూ వీడియోస్ వల్ల నాకు around three thousand five hundred watch hours వచ్చింది. యాజ్ వెల్ యాజ్ ఒక seven hundred eight hundred subscribers add అయిపోయారండి. నాకు ఇనిషియల్గా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు వాళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇనిషియల్గా ఒక టూ హండ్రెడ్ లేదా ఒక వన్ ఫిఫ్టీ వరకు సబ్స్క్రైబర్స్ రీచ్ వచ్చిందండి. ఇక తర్వాత తర్వాత వీడియోస్ వైరల్ అవడం వల్లే నాకు బాగా రీచ్ వచ్చింది. నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఇంకా డెఫినెట్లీ మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోద్ది, రెవెన్యూ కూడా జనరేట్ అవుద్ది అని చెప్పేసి నాకు చాలా పాజిటివ్ అనిపించింది. సో ఇంకా తర్వాత నేను ఏం చేసి ఫస్ట్ నేను అసలు ఇనిషియల్గా నేను స్టార్ట్ చేసింది అంటేనండి ఒక ఐఫోన్ ఫిఫ్టీన్ ప్లస్ అండ్ ఒక హెచ్పి విక్టస్ ల్యాప్టాప్ అండ్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ జేబీఎల్ మైక్ తోటి నేను స్టార్ట్ చేశాను. నేను ఎప్పుడు ఇలా నేను రికార్డ్ చేయలేదండి, ఇది ఫస్ట్ టైం రికార్డ్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే వీడియో రికార్డ్ చేసిన తర్వాత నేను తర్వాత డబ్బింగ్ చెప్పుకునేవాడిని, కానీ ఫర్ the first time నేను రికార్డ్ చేస్తున్నాను అనమాట వీడియో. మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోయిన తర్వాత నేను ఒక మైక్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నానండి, ఒక మంచి క్వాలిటీ ఉన్న మైక్. నేను ఈ మైక్ తీసుకున్నాను. ఈ మైక్ పేరు డీజేఐ మినీ అండి. సో మంచి ప్రీమియం సౌండ్, క్వాలిటీ అవుట్పుట్ ఇస్తుంది. సో నాకు ఎందుకో ఇన్ని రోజుల నుంచి వీడియోస్ చేసినా కానీ ఏంటో నాకు సబ్స్క్రైబర్స్కి మేబీ క్వాలిటీ మిస్ అవుతుంది అనిపించింది, ఆడియో క్వాలిటీ. సో నేను ఫైనల్గా రీసెంట్గా బిగ్ బిలియన్ సేల్ అయినప్పుడు నేను ఈ మైక్ పర్చేస్ చేశానండి. సో ఇన్ని థింగ్స్ మనకి హెల్ప్ అయ్యాయి అనమాట మన ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి. అండ్ ఈ మానిటైజేషన్ అన్నీ పక్కన పెడితే నా పర్సనల్ లైఫ్కి వచ్చేసేసి నేను గోదావరి లొకేషన్కి చెందినవాడినండి, ఏపీ. కానీ మా ఫాదర్స్ వాళ్ళు నైన్టీన్ ఎయిటీస్లోనే ఈ కర్ణాటక ఏరియాలో ల్యాండ్స్ అన్నీ పర్చేస్ చేశారు. సో మా డాడీకి టూ థౌజండ్స్లో లాస్ రావడం వల్ల మేము హైదరాబాద్కి మైగ్రేట్ అయిపోయాం. నేను పెరిగిందంతా అక్కడే, నేను చదువుకుందంతా అక్కడే, ఈవెన్ దో వర్క్ చేసింది కూడా మొత్తం అక్కడే అనమాట. సో అందుకే నా తెలుగు కాస్త ఫ్లూయెంట్ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది నేనండి, అంతే. సో నేను వచ్చేసేసి నా పర్సనల్ సజెషన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ కోసం ఇబ్బంది పడుతున్న పీపుల్ ఎవరైనా ఉంటే మీరు ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా కానీ ఫుల్ వీడియోస్ మాత్రం పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. షార్ట్స్ మీద మానిటైజేషన్ అవ్వాలంటే కొంచెం కష్టమండి. ఎందుకంటే ఇనిషియల్గా నేను కూడా ఒక నలభై యాభై షార్ట్స్ చేశాను, బట్ ఏంటో నాకు రీచ్ రాలేదు. ఒక ఆడియన్స్ని అంతలాగా అట్రాక్ట్ చేయాలంటే పాసిబుల్ అవుతుంది. ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, అది లక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఒక వంద వీడియోలు వస్తే వందలో వంద వైరల్ అవ్వవు, కొన్ని మాత్రం వైరల్ అవుతాయి.
అండ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా మీరు చాలా తక్కువ బడ్జెట్తో స్టార్ట్ చేసుకోండి. ఈ కొనడం కొనడం ఏదైనా ల్యాక్స్ ల్యాక్స్ పెట్టి యాపిల్ మ్యాక్బుక్లు, మళ్ళీ ప్రోమ్యాక్స్లు ఫోన్లు కొన్నారంటే అవుట్ ఆఫ్ బడ్జెట్ అయిపోద్దండి. మీరు అప్పులు చేసి మాత్రం అలాంటి పని చేయకండి, కాస్త సేవింగ్స్ పెట్టుకుని ఏమైనా చేయండి. అండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మీరు కొన్ని రోజులు ఓపిక పట్టాల్సి వస్తుంది. అలాంటి టైంలో మీరు కాస్త అమౌంట్ కూడా బ్యాకప్ పెట్టుకోండి. బ్యాకప్ పెట్టుకోకుండా సేవింగ్స్ లేకుండా మీరు ఏదైనా చేశారనుకోండి, తర్వాత మీరు చాలా ఇబ్బంది పడిపోతారు. మనతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇబ్బంది పడిపోతారండి. సో ఏం చేసినా సరే మనం ప్రీ ప్లాన్గా ఉండాలి. అండ్ మెయిన్గా థింగ్ వచ్చేసేసి అసలు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అండి, నేను ఒక స్మాల్ అనౌన్స్మెంట్ చేద్దాం అనుకుంటున్నాను మన ఛానల్ నుంచి. మన ఛానల్ వచ్చేసేసి ఇప్పుడు చాలా చిన్న ఛానల్ అండి. అండ్ అరౌండ్ ఒక thousand thirty members, thousand forty members దాకా సబ్స్క్రైబర్స్ ఉంటారు. అండ్ మానిటైజేషన్ ఎలిజిబుల్ అయిన ఛానల్ అంతే. మనది చాలా చాలా ఇనిషియల్ స్టేజ్లో ఉందండి. It's like a baby. And ఇలాంటి ఛానల్ నుంచి నేను మీ అందరికీ ఏం అనౌన్స్ చేద్దాం అనుకుంటున్నానంటే, మన ఛానల్ నుంచి నేను ఎవ్రీ వీడియోకి అండి, ఎవ్రీ మంత్ కూడా కాదు, ఎవ్రీ వీడియోకి నేను ఒక పర్సన్ని సెలెక్ట్ చేసి నేను మనకొచ్చిన రెవెన్యూలోంచి నేను టెన్ పర్సెంట్ షేర్ ఇద్దాం అనుకుంటున్నానండి. అది ఎవ్రీ వీడియో. అంటే నేను ఈ మెకానిజం ఎలా సెట్ చేసుకుంటాను ఏంటని చెప్పేసి నేను ఇంకొక స్పెషల్ వీడియో చేస్తానండి. ఎందుకంటే మానిటైజేషన్ అయితే అయింది కానీ నాకు ఇంకా రెవెన్యూ ఏం జనరేట్ అవ్వలేదండి. ఇంకా నాకు ఏమి అకౌంట్లోకి ఏం మనీ రావట్లేదు. అండ్ అరౌండ్ ఇది కూడా కొంచెం టైం తీసుకుంటుంది. సో మనకి సడన్గా వచ్చేదన్నమాట అమౌంట్. మనకు ఒక ప్రాసెస్ ఉంటుంది, పిన్ వెరిఫికేషన్ అని చెప్పేసి చాలా చాలా ప్రాసెస్లు ఉంటాయి. సో ఈ ప్రాసెస్ అంతా అవ్వాలంటే మనకి అరౌండ్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఈజీగా టైం పడుతుంది, లేదా వన్ మంత్ టైం పడుతుంది మనం స్టార్ట్ చేసుకుంటే. అసలు నేను ఈ టెన్ పర్సెంట్ రెవెన్యూ ఎందుకు ఇద్దాం అనుకుంటున్నానంటే చూడండి, మన అరౌండ్ ఇండియాలో వన్ ఫార్టీ క్రోర్ పీపుల్ ఉంటారండి. వన్ ఫార్టీ క్రోర్ పీపుల్ ఉంటారు. దాంట్లో only three to four percent మాత్రమే అల్ట్రా రిచ్. అంటే పర్ డే వచ్చేసేసి వాళ్ళు ఒక యాభై వేల నుంచి మీదే తప్ప కింద ఎర్న్ చేయరు వాళ్ళు. సో అలాంటి వాళ్ళు ఓన్లీ ఫోర్ పర్సెంట్ పీపుల్ ఉంటారు. మరి మిగతా వాళ్ళు ఒక ట్వంటీ టూ పర్సెంట్ పీపుల్ వచ్చేసేసి twenty two or twenty one percent people వచ్చేసేసి వాళ్ళు పర్ డే వచ్చి థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఎర్న్ చేస్తారు. వాళ్ళు వచ్చేసేసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి, మనలాగే సాధారణమైన కుటుంబానికి చెందిన వాళ్ళు. నేను కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన పర్సన్ అండి. నాకు తెలుసు ఎలా ఉంటాయో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కష్టాలు. సో ఇంకా మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ వచ్చేసేసి ఇక వాళ్ళంతా బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళేనండి. అంటే పోవర్టీ లైన్కి చాలా దగ్గరగా ఉంటారు. అంటే పర్ డే వాళ్ళు కొంతమంది థౌజండ్ ఎర్న్ చేయొచ్చు, కొంతమంది వంద రూపాయలు ఎర్న్ చేయొచ్చు, కొంతమంది రెండు వందలు కూడా ఎర్న్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళు మన దగ్గర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఉన్నారు. అంటే అందరికీ ఆపర్చునిటీస్ ఉండవండి. లక్షల లక్షల శాలరీ అందరికీ రాదు. కంపెనీలో కొంతమంది లిమిటెడ్ ఎంప్లాయీస్కి మాత్రమే ల్యాక్స్లో శాలరీ ఉంటుంది, అందరికీ ల్యాక్స్లో ఉంటుందండి. ఎక్స్పీరియన్స్ బట్టి డిసైడ్ చేస్తారు ఆ శాలరీ అదంతా. పోనీ ఏమైనా బిజినెస్లు చేసినా ఏం చేసినా అందరికీ వర్కౌట్ అవుతుందండి. కొంతమందికి ప్రాఫిట్ వస్తే కొంతమంది లాసెస్లోనే పోతారు. సో మనది మన ఇండియా సిస్టమ్ గురించి మీకు తెలిసిందే ఆల్రెడీ, పాలిటిక్స్ భయంకరంగా ఉంటాయి. సో అందరికీ హెల్ప్ అవ్వదు, కొంతమందికి మాత్రం హెల్ప్ అవుతుంది.
సో ఎవరైతే ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి చాలా హెల్ప్ అవ్వచ్చు కదా. సో మన వల్ల వాళ్ళు ఏమీ బాగుపడిపోకపోయి ఓ లక్ష లక్షలు సంపాదించకపోయినా వాళ్ళకి ఏదో చిన్నపాటి హెల్ప్ అవ్వచ్చు. ఏదో వాళ్ళ పిల్లల ట్యూషన్ ఫీ కన్నా డబ్బులకి యూజ్ అవ్వచ్చు, లేదంటారంటే వాళ్ళకి పర్ డే ఏదైనా ఫుడ్ తినడానికన్నా ఏదైనా యూజ్ అవ్వచ్చు. ఏదో ఒక సంథింగ్ హెల్ప్ అయితే నా ఛానల్ నుంచి అవుద్దని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. సో ఇనిషియల్గా అయితే నేను స్టార్ట్ చేస్తాను ఈ హెల్ప్ చేయడం, ఈ ప్రాసెస్ అంతా. నేను హెల్ప్ చేస్తానని చెప్పి నేనేమి లక్షాధికారి అనుకోకండి. నేను నేను మీలాగే మిడిల్ క్లాస్కి చెందిన పర్సన్ అండి. ఏవో కొంతవరకు మా నాన్నగారు సంపాదించిన ఆస్తులు మాత్రమే ఉన్నాయి, అంతే తప్పించి మన పర్సనల్గా ఏమి నిలవేసింది ఏం పొడిచింది అయితే ఏమీ లేదు. కాకపోతే హెల్ప్ చేయాలని చెప్పేసి ఈ థాట్ అయితే ఉండిపోయిందండి. సో ఈ హెల్పింగ్ ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. అంటే దానికి ఒక సపరేట్ మనం మెకానిజం పెట్టుకోవాలి. ఎందుకంటే కామెంట్స్ ఎంతైనా రావచ్చు, వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు కామెంట్లు వచ్చినాయి అనుకోండి, దాంట్లోంచి మనం ఫిల్టర్ చేసుకోవాలి కదా పర్సన్స్ని. అది ఎలా చేసుకుంటాను ఏంటని చెప్పేసి డెఫినెట్లీ నేనైతే ఒక వీడియో మీకు పోస్ట్ చేస్తాను. సో నేనైతే డిసైడ్ అయిపోయానండి, ఎవ్రీ మంత్ మనం అరౌండ్ ఒక ఐదు వీడియోలు, ఒక ఆరు వీడియోలు, లేదా ఒక పది వీడియోలు మనం పోస్ట్ చేయొచ్చు. ఆ పది వీడియోల్లో నుంచి కనీసం మనం ఒక పది మంది కన్నా మనం హెల్ప్ చేయొచ్చు కదా. అన్ని వీడియోస్కి లక్షల్లో డబ్బు రాకపోవచ్చు, వేలల్లో డబ్బు రాకపోవచ్చు. ఒకవేళ నాకు పదివేలు వచ్చింది అనుకోండి అమౌంట్, పదివేలు టెన్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు వాళ్ళకి దేనికో దానికి హెల్ప్ అవుతుంది. ఒకవేళ నిజంగా వెయ్యి రూపాయలు వచ్చిందంటే దాంట్లో వంద రూపాయలు దానికి దేనికో దానికి హెల్ప్ అవుతుందండి. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ కనీసం మన పేరు మీద కనీసం వన్ డే ఫుడ్ తిన్నా చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అది మనకి. సో అందుకని చెప్పేసేసి నేను టెన్ పర్సెంట్ ప్రజెంట్ షేర్ ఇద్దామని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. సో వెరీ సూన్ అది ట్వంటీ పర్సెంట్ అవ్వచ్చు, థర్టీ పర్సెంట్ అవ్వచ్చు, ఫార్టీ పర్సెంట్ కూడా అవ్వచ్చు, డిపెండ్స్. అది మనకు వచ్చే మనీ మీద బేస్ అయి ఉంటుందండి. నేను నార్మల్గా ఎవ్రీ మంత్ ఒక థర్టీ థౌజండ్, ఒక ఫార్టీ థౌజండ్ లోపలే బతికే మనిషినండి. నాకు ఎక్కువ నీడ్స్ అలాంటివి ఏమి ఉండవు, నేను చాలా సింపుల్గా బతికేస్తుంటాను. మనకి తగ్గట్టు వచ్చిన రెవెన్యూ బట్టి నెక్స్ట్ ఎంతమందికి ఒకవేళ ఎక్కువ మందికి షేర్ చేయాలంటే కూడా నేను ఆబ్వియస్లీ RevenueShare చేయడానికి రెడీగా ఉంటాను. అండ్ ఏదో నేను షేర్ చేసేస్తున్నానని చెప్పేసి ఏం సపోర్ట్ చేయకండి, మన కంటెంట్ కూడా చూడండి, కంటెంట్ క్వాలిటీ ఉంటేనే సపోర్ట్ చేయండి. మీకు ఇంకేమైనా చెప్పాలనుకున్నా, నాకేమైనా సజెషన్ చేయాలనుకున్నా, కామెంట్ చేయాలనుకున్నా మీరు చేయండి. నేను చాలా ఫ్రెండ్లీ ఉంటానండి, నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, నేను తొందరగా సీరియస్ కూడా ఉండను, నేను చాలా ఫ్రెండ్లీగా తీసుకుంటాను. ఎందుకంటే మనకి ఎవరన్నా ఊరికనే ఇన్ఫర్మేషన్ ఎవరెవరండి ఇంకా ఫ్రీగా చెప్తున్నారంటే మన అదృష్టం, ప్రతిదీ పెయిడే మనకి. అలాంటిది మనకి ఏమైనా కామెంట్స్ రూపంలో కానీ ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటే మనకు చెప్తే దానికంటే హ్యాపీయెస్ట్ థింగ్ ఇంకేం ఉండదండి. అంతేనండి, ఇంకేమీ పెద్ద డిస్కస్ చేసుకోవడానికి ఏం లేదు. ఇది నేను జస్ట్ మీతో ఈ హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఈ వీడియో మాత్రం రికార్డ్ చేశానండి. అసలు స్పెషల్ thanks చెప్పుకోవాల్సింది తిరుపతి వెంకటేశ్వర స్వామికి అండి. ఎందుకంటే ఒక వీడియో నేను తిరుమల అన్నప్రసాదం కడంబం చేశానండి. కడంబం వీడియోకి అరౌండ్ మనకి ఒక ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ వ్యూస్ వచ్చేసినాయి, around three thousand watch hours వచ్చినాయండి. నేను ఇంకోటి ఏదో ముద్దపప్పు టమాటా చారు రెసిపీ చేశాను. అంటే ఈ వెజిటేరియన్ రెసిపీస్కే మంచి రీచ్ వస్తుంది.
సో ఎనీహౌ ఫైనల్గా అయితే మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి పుణ్యం వల్ల మన ఛానల్ అయితే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోయిందండి. ఒక్క వీడియోకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వ్యూస్తో పాటు నాకు అరౌండ్ ఒక ఫైవ్ ఫిఫ్టీ వరకు సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారండి. జోక్ కాదు, ఫైవ్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ రావాలంటే ఒక్క వీడియోకి లిటరలీ వాచిపోద్ది. మనం ఎన్ని వీడియోస్ చేసినా రీచ్ రాదండి, ఒక్కోసారి ఇరిటేషన్ కూడా వచ్చేస్తుంది మనకి. కానీ అలాంటిది మనకి ఆ ఒక్క వీడియోకి అంత రీచ్ రావడం అసలు అది చాలా హ్యాపీయెస్ట్ థింగ్ అండి. ఇంకా ఇంకా స్పెషల్ thanks చెప్పుకోవాల్సిందైతే నా బెస్ట్ ఫ్రెండ్స్కి, నా స్కూల్ ఫ్రెండ్స్కి, నా కాలేజ్ ఫ్రెండ్స్కి కూడానండి. చాలామంది సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఈ ఈ రోజుల్లో అయితే కొంతమంది సపోర్ట్ కూడా చేయరండి. మనకి ఏదన్నా రెవెన్యూ వస్తుందనుకోండి, పోనీ ఏదైనా డబ్బు వస్తుందని తెలిసిందనుకోండి, పోనీ సక్సెస్ వస్తుందంటే ఆడు హెల్ప్ చేయకపోగా మనకు బొక్క ఎడతాక చూస్తాడు. ఇది రియల్, ఇది ఇది రియాలిటీ. లేదా ఆడు పక్కకి వెళ్ళి మన గురించి ఏదో ఒకటి బ్యాడ్గా కామెంట్ చేస్తూ ఉంటాడు. ఇది ప్రతి ఒక్కరికి జరిగేదే. ఇది అలాంటిది మనకి ఎంతమంది సపోర్ట్ చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా అంతేనండి, నేను జస్ట్ ఒక చిన్న వీడియో మీతో చేద్దామని చెప్పేసి చాలా లెంత్ కూడా అయిపోయింది, చాలా ఎక్కువ మాట్లాడేశాను. సో వెరీ సూన్ నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటానండి, ఇంకా మంచి రెసిపీస్ చేస్తాను. సో డెఫినెట్లీ మన ఛానల్ గ్రో అవుతుంది, మన ఛానల్ నుంచి నలుగురికి హెల్ప్ కూడా అవుతుందండి. నేను కొన్ని గుడ్ థింగ్స్ కూడా ప్లాన్ చేస్తాను. డెఫినెట్లీ మనల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు అట్లీస్ట్ వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా, అరే బాబు మంచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసాం, పర్లేదు బాగా చేస్తున్నాడు అని వాళ్ళు ఫీల్ అవ్వాలండి. సో అలా మనకి రీచ్ వచ్చే విధంగా మనం వీడియోస్ చేస్తాం వెరీ సూన్. నేను కొంచెం బ్రేక్ తీసుకున్నానండి, ఒక టెన్ డేస్ నుంచి ట్వెల్వ్ డేస్ నుంచి నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేయలేదు. అండ్ నేను నాకు యాక్చువల్లీ టైం దొరకలేదు వీడియో షూట్ చేద్దామని, కానీ ఈరోజు కూడా నేను కొంచెం టైం క్రియేట్ చేసుకుని నేను ఈరోజు వీడియో షూట్ చేశానండి. నేను నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నిజంగా చేతులు పెట్టి నేను నమస్కారం చేస్తానండి. ఎందుకంటే సపోర్ట్ చేశారు కాబట్టి మనం ఈ వీడియో ఈరోజు నేను రికార్డ్ చేయగలుగుతున్నాను. అసలు ఒకవేళ మనకు ఆ సపోర్టు మినిమం సపోర్ట్ కూడా రాలేదంటే మేబీ వీడియో చేయడానికి ఒక రెండు రెండు సంవత్సరాలు పట్టేదో, లేదా మూడు సంవత్సరాలు పట్టేదో, లేదా నాలుగు సంవత్సరాలు పట్టేదో కూడా మనకు తెలియదు. సపోర్ట్ చేయడం మాత్రం చాలా చాలా గొప్ప విషయం అండి. నేను మన ఫస్ట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే ఎప్పటికీ మర్చిపోలేను. ఇది నా ఫస్ట్ అచీవ్మెంట్. మనకేమి పెద్ద ఎరగదీసి ఊడబీకే అచీవ్మెంట్స్ అయితే ఏం లేవండి. నేను ఒక ప్రైవేట్ కంపెనీలో నేను చిన్న ఎగ్జిక్యూటివ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేసి నేను ఏరియా మేనేజర్ వరకు వెళ్ళాను. నేను ఒక టీమ్ లీడ్ చేసే స్థాయికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూడా నాకు ఏదో ఎక్కడో తెలియని డిస్సాటిస్ఫాక్షన్ అయితే ఉండేదండి. అంటే ఏం చేయలేకపోతున్నాను, ఓన్లీ జాబ్ అయినా అనిపించింది. మనం ఏదైనా సరే స్టార్ట్ చేయడంలో తప్పులేదండి, ప్రతిదీ ప్రయత్నించడంలో తప్పులేదు. సక్సెస్ అవుతే సక్సెస్ అవుతాం, ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతామండి అనుకుని నేను స్టార్ట్ చేశాను. ఇనిషియల్గా అందరూ వద్దన్నారు, ఎందుకంటే మంచి శాలరీ వచ్చేది మనకు, ఒక సిక్స్టీ కే వరకు శాలరీ వచ్చేది, మంచి పీక్స్లో ఉంది కెరీర్. ఇంకొక జాబ్ కానీ మనం చేంజ్ చేయాలి, లేకపోతే ఏదైనా హైక్ కొట్టామనుకోండి అరౌండ్ మనం వన్ ల్యాక్ కూడా వెళ్ళిపోవచ్చు. అలాంటి అందరూ అదే ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే యూట్యూబ్ అనేసరికి కొంచెం ప్రిఫర్ చేయరు, భయపడతారు. ఎందుకంటే రెగ్యులర్గా సేమ్ ఇన్కమ్ ఉండదు.
ఫ్లక్చుయేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి, ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో అందరూ ఇష్టపడేది జాబే. ప్రతి ఒక్కరికి జాబ్ చేసేస్తే మరి మనకి కాంపిటీషన్ ఎక్కువైపోతే తప్ప ఏముండదండి. నా సజెషన్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి డిఫరెంట్ థింగ్ అనేది ట్రై చేయండి. ఒక యూట్యూబ్ ఛానల్ కానీ, లేకపోతే ఏదైనా చిన్న బిజినెసే కానీ, లేకపోతే పార్ట్ టైం బిజినెస్ కానీ ఏదో ఒకటి చేసుకోవాలండి. తప్పులేదు కష్టపడటంలో. మనం ఏదైనా పని చేసినప్పుడు మనం ఏ వర్క్ చేసినా ఆ ప్రొఫెషన్కి మనం రెస్పెక్ట్ ఇచ్చుకుని పని చేయాలండి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. ఏ పని చేసినా దానికి దానికి తగ్గ రెస్పెక్ట్ అయితే ఉంటుందండి. యూట్యూబ్ ఛానల్ అయినా, అది కుకింగ్ ఛానల్ అయినా, డ్యాన్స్ చేసేవాళ్ళైనా, ఏం చేసేదైనా అదొక ఆర్ట్ అండి. అది అందరికీ ఉండదు. ప్రతి ఒక్కరు ఇలా వచ్చేసేసి మాట్లాడలేరు కదా, ఎక్కడో తెలియని భయం ఉంటుంది. కొంతమంది భయపడిపోతారు, కెమెరాని ఫేస్ చేయలేరు, వణుకొచ్చేస్తూ ఉంటుంది. సో కొంతమందికి ఆర్ట్ ఉంటుంది, అలాంటి వాళ్ళు ఆబ్వియస్లీ ట్రై చేయొచ్చు, తప్పేం లేదు. కొంచెం మనకి ఫోకస్ తగ్గిందనమాట. సో అందుకని చెప్పేసి నేను ఈ స్టాండ్ తీసుకుని నడుచుకుంటా వీడియో చేస్తున్నాను. సో ఇంతేనండి, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఒక ఫస్ట్ వీడియో అండి ఇది. నేను ఏమైనా మిస్టేక్స్ చేసినా ఏం చేసినా నన్ను అందరూ క్షమించండి. నేను ఎవరిదైనా పేర్లు మర్చిపోయినా కానీ తప్పకుండా అందరూ క్షమించండి. వెరీ సూను మనం మంచి మంచి వ్లాగ్స్ హండ్రెడ్ పర్సెంట్ చేయబోతున్నామండి. సో నేను డెఫినెట్లీ డెఫినెట్లీ చేస్తాను మంచి మంచి వీడియోస్. సో దానికి మీ సపోర్ట్ అయితే కావాలండి నాకు. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మన ఛానల్ అంత పైకి వెళ్తుంది. అండ్ అంతేనండి, ఇంకా ఇంతటితో మనం ముగిచ్చేద్దాం. అండ్ మరొక వీడియోతో మనం కలుసుకుందాం very soon. Thank you so much అండి Naludu ఫుడ్ డైరీస్ నుంచి. అండ్ అందరికీ చిన్న అప్డేట్ అండి, ఇప్పుడైతే మన ఛానల్ పేరు వచ్చేసేసి Naludu ఫుడ్ డైరీస్ అని ఉంది. సో వెరీ సూన్ అంటే కొన్ని రోజుల తర్వాత అది Naludu డైరీస్ అవ్వచ్చు, లేదా Naludu అనే పేరుతో ఏదైనా డిఫరెంట్ నేమ్ మనం ట్రై చేద్దామండి. ఫుడ్డే కాకుండా నేను కొన్ని వేరే వేరే వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. లైక్ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి, అలా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చేసే మిస్టేక్స్ ఏంటి, ఎందుకు అసలు ఫినాన్షియల్గా గ్రో అవ్వట్లేదు, మనం ఇలాంటి వీడియోస్ కూడా వెరీ సూన్ చేద్దామండి. అట్లీస్ట్ కొంతమందికైనా హెల్ప్ అవుతుంది, ఇది అందరికి హెల్ప్ అవ్వకపోవచ్చు. సో దాన్ని దానికి తగ్గట్టు నేను ఛానల్ పేరు మారుస్తానండి. ఫుడ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఫుడ్ లేకపోతే మనం ఉండలేము, మనకి ఫుడ్డే ఫస్ట్ ప్రయారిటీ కాబట్టి, ఫుడ్ వల్లే మనం ఈ ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్కి సంబంధించిన థింగ్స్ మాత్రం ఉంటాయి. సో అంతేకాకుండా మనం వేరే వేరే వీడియోస్ కూడా చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా మనం ముగిచ్చేద్దాం, ఇంకా చాలాసేపు అయిపోయింది. బాయ్ అండి అందరికీ, బాయ్. అండ్ మళ్ళీ మనం డెఫినెట్లీ ఇంకొక వీడియోలో మనం కలుసుకుందాం. అండ్ అంతవరకు stay connected with Naludu food diaries. మన ఛానల్ లింక్ కూడా అందరూ షేర్ చేయండి. ఎవ్రీ వీక్ లక్కీ సబ్స్క్రైబర్ అవ్వండి, ఎంతో కొంత అమౌంట్ గెలుచుకోండి. ఈ గెలుచుకోండి అంటే ఊరినే కామెంట్లు పెట్టి రొట్ట కామెంట్లు పెట్టకండి, కొంచెం మంచి కామెంట్లు పెట్టండి. అండ్ ఈ అమౌంట్ అయితేనండి అన్నీ బాగుండి, మనలాగా కాళ్ళు చేతులు బాగుండి, పని అంటే కాళ్ళు చేతులు బాగుండి అన్నీ బాగుండి సంపాదించే వాళ్ళు కాకుండా ఎవరైతే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారో, ఫినాన్షియల్గా స్ట్రగుల్ అవుతూ ఉంటారో, ఎవరైతే ఓల్డ్ సిటిజన్స్ ఉన్నారో, ఏదో సంథింగ్ ఏం హెల్ప్ దొరకట్లేదు, ఈవెన్ దో గవర్నమెంట్ నుంచి కూడా ఏం హెల్ప్ దొరకట్లేదు, అలాంటి పీపుల్కి మీరు ఆ వచ్చిన అమౌంట్ కూడా మీరు షేర్ చేసుకోవచ్చు, I mean వాళ్ళకి పంచవచ్చు. అంతే ఇంకా, బాయ్, thank you.